Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మార్గశిర మాసం లక్ష్మీవారాలు చేశానని చెప్పాను కదా అండి. అది లాస్ట్ వారం నేను ఒక ఐదు మందికి భోజనాలు పెట్టుకోవాలని ప్లాన్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ గురువారం ఇంకా స్పెషల్ డే అంటే తెలిసిందే కదా, మన వాకిల్లో మంచి మంచిగా ముగ్గులు వేసుకోవాలి, చక్కగా కలకల్లాడుతూ ఉండాలన్నమాట. గుమ్మం మాత్రము, గుమ్మానికి నేను ఎప్పుడు పసుపు రాసుకుంటాను, ఫ్రైడే ఫ్రైడే రాసుకుంటాను. ఇంకా గురువారం చేస్తున్నాను కాబట్టి బుధవారం రోజే రాసేసుకుంటాను ఇంకా. సో ఇంకా ఆ రోజు ప్రసాదం ఏంటంటే పూర్ణాలు చేయాలన్నమాట అమ్మవారికి. సో పూర్ణాలకి పిండి అయితే రుబ్బేసి పెట్టేసుకున్నాను. సో పచ్చిశనగపప్పు బెల్లం కలిపి తోపు అందులో పెట్టుకోవాలి కదా, అది మా అమ్మ నైట్ నానపెట్టుకోకూడదు, మార్నింగే నానబెట్టుకోవాలని ఎప్పుడూ చెప్తా ఉంటుంది. ఏమోలే అని నేను నైట్ నానపెట్టేశాను. అది బాగా మెత్తగా అయిపోయిందనమాట. అందులో కూడా నేను వాటర్ ఎక్కువ పోసినట్టున్నాను, సో లూజ్గా అయిపోయింది పిండి. ఇంకా చూడు, ఇది లూజ్ అయితే కనుక మనల్ని ఏడిపించుకొని తినేస్తుందండి. ఎందుకంటే అది లడ్డూ షేప్కి రావాలి కదా, ఇది టైట్గా అవటానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇప్పుడే పప్పు లూజ్గా ఉంది అంటే బెల్లం వేసిన తర్వాత ఇంకా లూజ్ అవుతుంది. ఈ వాటర్ ఏమో మనం రసం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చిశనగపప్పులో నుంచి వచ్చిన ఎక్స్ట్రా వాటర్ మనం రసం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మెత్తగా అయిపోయింది, దట్టు లూజ్గా కూడా అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయిందిలే, ఇంకా టైం పట్టేస్తుంది, ఏం లేదు కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట అది గట్టిగా అవటానికి. బెల్లం కూడా తురుము పెట్టుకోలేదనమాట, ఎందుకంటే నైటే సరుకులు తెచ్చాము, ఇంకా నైట్ ప్రిపేర్ చేసుకోవటానికి ఇంకా టైం లేదు. సో మార్నింగ్ ఆ బెల్లం దొరకటానికి పెద్ద చాకు అయితే తీసుకున్నాను, ఇంకా లాభం లేదని రావట్లేదు అసలు. సరే ఇంకా చిన్న చాకు ఉంటే దాంతో త్వర త్వరగా తీసేసుకున్నాను. ఓన్లీ ఈ పప్పులో వేయటానికి బెల్లం అవసరం అనమాట. ఇంకా ఒక వన్ కప్ అయితే సరిపోతుంది. కావాల్సినంత వరకు తురిమేసుకొని ఇంకా అందులో బెల్లం యాడ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం లడ్డూలు అవటానికి కొంచెం టైం పడుతుంది, దట్టు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. నాకు పూర్ణాలు ఎప్పుడూ బాగానే వస్తాయి, ఈసారి కొంచెం లూజ్గా అయిపోయింది అనమాట, వాటర్ ఎక్కువ పోసినట్టున్నాను. ఈ స్టేజ్లో అలా వదిలేసామంటే అడుగు మాడిపోతూ ఉంటుంది, తిప్పుకోవాలన్నమాట. సో ఈరోజు భోజనాలు కూడా ఉన్నాయని చెప్పాను కదా, పులిహోర కోసం రైస్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. రైస్ ఆరిపోతే మనం త్వరగా పులిహోర కలిపేసుకోవచ్చు. సో ఇది కొంచెం లడ్డు కన్సిస్టెన్సీ వచ్చింది. ఇంకా ప్లేట్లోకి తీసుకొని ఉంచుకున్నామంటే కొంచెం సేపు ఆరితే ఇంకా కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇంకా డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. అది కాగుతూ ఉండే లోపల మనం దీన్ని లడ్డూలా చేసుకోవచ్చు, మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఫస్ట్ మార్నింగ్ దేవుడికి పెట్టే ఫైవ్ అయితే చేసి పెట్టేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళకి భోజనాలు వచ్చే టైంకి మళ్ళీ వేసుకోవచ్చులే అని చెప్పేసి ఓన్లీ ప్రసాదం కోసం ఒక ఫైవ్ సిక్స్ అలా వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో షేప్ అవన్నీ బాగా వచ్చాయి, కొంచెం పెద్ద పూర్ణాలు వచ్చాయి అన్నమాట. ప్రసాదం పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా టెన్ థర్టీ నుంచి ఇంకా భోజనాలకు స్టార్ట్ చేశాను అనమాట.
మెనూ ఏంటంటే బఠానీ వంకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ అండ్ బీరకాయ టమాటో చట్నీ అనమాట. ఈ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ కారం ఉన్నాయి, అందుకే కొన్నే తీసుకున్నాను. ఇంకా టమాటాస్ టమాటాస్ ఎప్పుడు పచ్చి టమాటాలతో చేస్తే టేస్ట్ బాగుంటుందని మా అమ్మ చెప్తా ఉండేదండి. మీరు ఒకసారి ట్రై చేయండి పచ్చి టమాటాస్తో చట్నీ. సో రెండు కర్రీకి పోపు సేమ్గా ఉంటుంది కదా, ఒకటేమో వంకాయ కర్రీ, ఇంకోటేమో చిక్కుడుకాయ కర్రీ. సో రెండు ప్యాన్లు ఒకేసారి పెట్టేసుకొని ఆయిల్ పోపు దినుసులు వేసేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట కూరగాయలు. ఇంకా అందులో కొంచెం ఆనియన్స్, ఇందులో కొంచెం ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇంకా కొంచెం అవి ఫ్రై అయిపోయిన తర్వాత చిక్కుడుకాయలు ముందే ఉడకపెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే పోపు వేగిన తర్వాత అవి కూడా వేసేసుకున్నాను. ఈ వంకాయ కూర ఏంటంటే కొంచెం మసాలా కర్రీలాగా చేద్దామని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట అందులో. ఇంకా తర్వాత సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాను. ఆ వంకాయలో బఠానీ, పచ్చి బఠానీ కూడా యాడ్ చేద్దామని చెప్పేసి అది కూడా వంకాయలు వేసినప్పుడే వేసేయాలన్నమాట, ఎందుకంటే అవి కూడా ఉడకాలి. సో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకున్నా. రెండిటికి సేమ్ ఒకే టైంలో రెండు అయిపోయేలాగా అందులో ఇందులో కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. సో వంకాయ కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం అప్పుడు కారం వేసుకోవాలి. సో చిక్కుడుకాయ మగ్గిపోయింది కాబట్టి అది ఆల్రెడీ ఉడికించాం కదా, సో ఎక్కువసేపు ఫ్రై అవసరం అవసరం లేదు. కారం వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే కొంతసేపు ఆ కారం కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఒకటి ఫ్రై, ఒకటి గ్రేవీ లాగా. వంకాయ బఠానీ కర్రీ ఏమో కొంచెం గ్రేవీ లాగా ప్రిపేర్ చేసుకుందామని, చిక్కుడుకాయ ఏమో ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకుందామని. ఒక కూర ఒక ఫ్రై అన్నట్టుగా ఉంటుంది కదా, సో అందుకని. ఇంకా వంకాయలు మగ్గిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది, ఇంకా దాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా భోజనాలకు కానీ ఇంటి దగ్గరికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ అప్పుడు అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకుంటాను. అలాగే మేము రెగ్యులర్ బేసిస్లో చేసుకుంటాం కదా, అప్పుడైతే కొంచెం ఆయిల్ తగ్గించుకొని వాడతామన్నమాట. ఇప్పుడు ఇంటికి వచ్చే చుట్టాలని బేస్ చేసుకొని వండాలి కాబట్టి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు, అంటే వాళ్ళ టేస్ట్ ఏంటో మనకు తెలియదు అనుకోండి, కానీ అన్నీ కరెక్ట్గా ఉండాలి కదా. మనం రోజు సాల్ట్ తగ్గించుకొని తింటాము, అలా వేసి వేయలేము. సో అన్నీ కరెక్ట్గా, ఆయిల్ కూడా కొంచెం కరెక్ట్గా ఉండేలాగా చూసుకుంటాను. మేము వండుకునేలాగా అలా పెట్టకుండా వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు కొంచెం నియర్గా మ్యాచ్ అయ్యేలాగా వండుతాను అనమాట. ఇంటికి పిలిచినప్పుడు కమ్మటి భోజనం పెట్టాలి కదా, సో ఆ బేసిస్లోనే చక్కగా అన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని వండుతాను. టేస్టీగా ఉండాలి, మన ఇంట్లో ఒక్క పూట తిన్నా వాళ్ళకి టేస్టీగా అనిపించాలని చెప్పేసి మా చాలా జాగ్రత్తగా డెడికేటెడ్గా వండుతా అనమాట. ఈ రసం మా అత్తయ్య గారి స్టైల్లో పెడుతున్నాను, చింతపండు రసం అన్నమాట ఇది. ఇందులో ఆల్రెడీ మనకి పప్పుది ఉంది కదా రసం, అది కూడా ఇందులోనే వేసేసి మరిగించుకొని లాస్ట్లో తాలింపేసుకుంటాను. అన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేయటం అయిపోయింది. రైస్, చింతపండు పులిహోర అండ్ చిక్కుడుకాయ ఫ్రై, పప్పు టమాటో.
రసం, చింతపండు రసం అండ్ చట్నీ, బీరకాయ చట్నీ, వంకాయ బఠానీ కర్రీ అని ఇవి అయిపోయినాయి. ఇంకా తాంబూలం అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. పూర్ణాలు కూడా వేసేసుకున్నాను వాళ్ళకి సరిపడా. తాంబూలంలో బ్లౌజ్ పీస్కి బదులుగా ఇలా కప్ సెట్ తీసుకున్నాను. ఇలా ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా నేను ఇది ఇద్దామని డిసైడ్ అయ్యాను. సో మనం ఇచ్చే గిఫ్ట్ ఎంత చిన్నదైనా అవనివ్వండి, పక్కన వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉండాలని చూసుకుంటా అనమాట. సో అందుకే ఐదుగురికి ఇవే తీసుకున్నాను. ఇవైతే చక్కగా ఇంట్లో ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక ఈ లోపల వాళ్ళు వచ్చేసారు. ఇంకా లంచ్ టైం అనమాట. వన్ థర్టీకి అలాగ పిలిచాను వీళ్ళని. ఇంకా ఆ టైం కల్లా వచ్చేసారు. వాళ్ళకి బొట్టు పెట్టి గంధం పసుపు అన్నీ రాసాను. వీళ్ళే మా ఇంటికి వచ్చిన ఐదుగురు లక్ష్మీదేవులు. సో వీళ్ళతో పాటు జాను అనమాట. ఈ జాను లేకుండా ఏది జరగదు. ఇంకా ఆ తర్వాత భోజనాలు అయితే పెట్టేశాను. అది అయిన తర్వాత తాంబూలం ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఇదండి నా ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు కీప్ స్మైలింగ్. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.